Hi hello, welcome to GRTV. ఈరోజు విజయవాడలో జరుగుతున్న విశాఖ ఉక్కు పరిరక్షణ రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక ఆసక్తికర సన్నివేశం జరిగింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. షర్మిలను చూసి లేచి నుంచున్న బొత్స రా అమ్మ అంటూ ఆహ్వానం. రాజకీయాల్లో తీవ్రమైన విమర్శలు, ప్రతి విమర్శలతో నిత్యం వార్తల్లో నిలిచే నేతలు ఒక్కోసారి ఆశ్చర్యకరంగా ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. అలాంటి అరుదైన ఆసక్తికరమైన దృశ్యం విజయవాడలో ఆవిష్కృతమైంది. వైసీపీ సీనియర్ నాయకుడు Botsa Satyanarayana, AP Congress chief YS Sharmila ఒకే వేదికపై ఎంతో మర్యాద పూర్వకంగా వ్యవహరించుకున్న తీరు అందరి దృష్టిని ఆకర్షించింది. విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ కోసం విజయవాడలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశానికి వివిధ పార్టీల నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో అప్పటికే వేదికపై ఆసీనులై ఉన్న బొత్స సత్యనారాయణ షర్మిల రాకను గమనించారు. ఆమె వస్తున్న వెంటనే ఆయన గౌరవ సూచకంగా తన సీటులో నుంచి లేచి నిలబడ్డారు. అంతేకాదు, రామ్మ ఇక్కడ కూర్చో అంటూ ఎంతో ఆప్యాయంగా తన పక్కనే ఉన్న కుర్చీని చూపించి ఆహ్వానించారు. బొత్స చూపించిన గౌరవానికి షర్మిల కూడా అంతే మర్యాదగా స్పందించారు. ఆయన పక్కనే కూర్చొని బొత్సతో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణతో కూడా కాసేపు ముచ్చటించారు. సమావేశం ముగిసిన అనంతరం అక్కడి నుంచి వెళ్తూ బొత్స సత్యనారాయణకు నమస్కరించారు. అన్నా వెళ్ళొస్తా అంటూ ఆయన వద్ద సెలవు తీసుకోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ వైరుధ్యాలను పక్కన పెట్టి ప్రజా సమస్యలపై జరిగిన సమావేశంలో ఇరువురు నేతలు ప్రదర్శించిన హుందాతనం పలువురిని ఆకట్టుకుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.